హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఇక తాజా ఎపిసోడ్ బిగ్ బాస్ గురించి మనం చెప్పుకోవాలంటే రెండు టీంలు ఉన్నాయి. బిగ్ బాస్ లో రెండు టీంలు ఉన్నాయి. ఒకటి శక్తి టీము, నెక్స్ట్ ఇంకొకటి కాంతారా టీము. కాంతారా టీం కి సంబంధించిన చీఫ్ అభయ్ ఎలిమినేటెడ్ అయ్యి బయటకు వెళ్ళిపోవడంతో ఇప్పుడు ఆ టీం కి చీఫ్ ని ఈ ఎపిసోడ్ లో ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇక్కడే చాలా ట్విస్ట్ మీద ట్విస్ట్ జరిగినాయి. మనం ఫస్ట్ నుంచి చెప్పుకున్నట్టుగా హౌస్ మొత్తాన్ని సోనియా తన కంట్రోల్లో ఉంచుకోవాలని అనుకుంటుందా ఏంటో తెలియదు కానీ లీడ్ క్యారెక్టర్ అయినటువంటి నిఖిల్ ని, ఇటు టాస్క్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి పృథ్వీని, వీళ్ళిద్దరిని తన గ్రిప్ లో పెట్టుకుందని ఈ ఎపిసోడ్ తో కూడా, తాజా ఎపిసోడ్ తో కూడా అర్థమైపోయింది. ఎందుకంటే ఒక స్ట్రాటజీ ప్రకారం ఆడుతున్నాం అని వాళ్ళ ముగ్గురు అనుకున్నా కానీ మిగతా ఇద్దరు సోనియా చెప్పినట్టు ఆడుతున్నారు అని చెప్పి మనం చూస్తున్న ఆడియన్స్ కి అర్థమైపోతుంది. ఇంకా సోనియా అభిప్రాయం ఏంటంటే హౌస్ లో నేను ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది, నేను అరిసినా సరే అవతల డిఫెన్స్ చేయలేరు అన్న అభిప్రాయంలో ఉందని మనకి అర్థమైపోతుంది. అయితే ఇక్కడ ఈ తాజా ఎపిసోడ్ లో సోనియాకి 100% అంటే చుక్కలు చూపించిందని చెప్పాలి యష్మి. ఎందుకంటే వాళ్ళు పృథ్వీని నిఖిల్ని తన చేతిలో పెట్టుకుని ఆడిస్తుందని చెప్పి చూసే వాళ్ళకి అర్థమవుతుంది, హౌస్ లో ఉన్న వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఈ విషయాన్ని యష్మి ఫేస్ టు ఫేస్ చెప్పేసింది. నువ్వు వాళ్ళని ఇప్పుడు నా టీంలో ఉన్న దాన్ని నువ్వు వాళ్ళతో వెళ్ళి మాట్లాడకుండా చేసుకుంటా, నా మాట వినకుండా, నాకు సంబంధించిన గ్రూప్ లో ఉండి నువ్వు ఇలా చేసావు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి రీసెంట్ నామినేషన్ లో యష్మి పాయింట్ తీసింది. అయితే ఈ పాయింట్ విషయమే వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. యష్మితో సోనియా వాదన పెట్టుకోలేకపోయింది. ఎందుకంటే తన దాకా వస్తే ఒక రకంగాను, ఎదుటోళ్ళ దగ్గరకు వస్తే ఇంకో రకంగాను బిహేవ్ చేసే పరిస్థితి సోనియాది. సో ఈ విషయాన్ని నిలదీసి కడిగి పడేసింది యష్మి. సో సోనియా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసిందని చెప్పాలి ఒక రకంగా. ఈ రకంగా ఈ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. అయితే ఇప్పుడు కొత్త చీఫ్ ని ఎన్నుకునే క్రమంలో నిఖిల్ తప్పించి మిగతా వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ అంటే స్టాచ్యూస్ ని బిగ్ బాస్ పంపించడం జరిగింది. అయితే వాటిలో హ్యామర్ తో ఛాన్స్ వచ్చిన వాళ్ళు హ్యామర్ తో వాళ్ళకి నచ్చని కంటెస్టెంట్ స్టాచ్యూని పగలగొట్టాల్సి వస్తుంది. వాళ్ళు చీఫ్ గా రేస్ నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. అయితే ఎవరైతే తప్పుకున్నారో వాళ్ళు హ్యామర్ కోసం పోటీ పడి హ్యామర్ తమకు నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఈ పోటీ నుంచి పక్కకు తప్పవచ్చు. ఇది ఒక గేమ్. అయితే ఈ గేమ్ ని కూడా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఎవరు? సోనియా. ఇన్ఫ్లుయెన్స్ చేసి ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉన్న పృథ్వీని, అలాగే టీమ్ ని బాగా లీడ్ చేస్తున్నటువంటి నిఖిల్ ని తన గ్రిప్ లో పెట్టుకొని హ్యామర్ నిఖిల్ ఎలా అయినా నిఖిలే 2-3 సార్లు హ్యామర్ ని నిఖిల్ చేతికే వచ్చింది. హ్యామర్ వచ్చినప్పుడు ఎవరికి ఇవ్వాలనేది కూడా సోనియానే డిసైడ్ చేయడం ఈ క్రిస్టల్ క్లియర్ గా అర్థమైపోతుంది. అక్కడ వాళ్ళ గేమ్ స్ట్రాటజీ ఇదని వాళ్ళు డిస్కస్ చేసుకున్నా గానీ సోనియా చెప్పినట్టే నిఖిల్ వెళ్తున్నాడు అని కూడా ఈ ఎపిసోడ్ ద్వారా, తాజా ఎపిసోడ్ ద్వారా అర్థమైపోయింది. సోనియా లీడ్ చేస్తుంది అక్కడ అని చెప్పి. అంటే ఎట్లయినా చేసి వాళ్ళు అనుకున్న వాళ్ళు చీఫ్ అవ్వకూడదు, ఆ టీం కి సోనియా కానీ పృథ్వీని కానీ చీఫ్ చేయాలి. చేస్తే ఇటు నిఖిల్ ఇటు వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాగుంటుంది. ఎందుకంటే అభయ్ అండ్ నిఖిల్ కూడా ఇద్దరు చీఫ్ అయినా సరే పోటీ పోవడం తప్ప ఏం లేదు. మొన్నటి వరకు ఇద్దరు చాలా కూల్ గా కామ్ గా ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఉన్నారు.
టీం సభ్యులందరూ కొట్టుకొని చచ్చారు. కానీ వీళ్ళిద్దరు మట్టి పెద్ద ఇదే లేదు, డిఫరెన్సెస్ విషయాల్లో ఎవరు డిఫరెన్సెస్ రాలేదు. అలానే ఉండాలనుకున్నారో ఏమో తెలియదు, సోనియాని చీఫ్ చేయాలనో లేకపోతే పృథ్వీ చీఫ్ చేయాలనో నిఖిల్ సోనియా చెప్పినట్టు వింటారు జరిగింది. సో అది వాళ్ళకే రివర్స్ అయిపోయింది. ఎందుకంటే పృథ్వీ మణికంఠని టార్గెట్ చేశాడు నామినేషన్స్ లో కానీ, ఇప్పుడు జరిగిన ఈ ఎపిసోడ్ లో కూడా మణికంఠని బాగా టార్గెట్ చేశాడు. ఎందుకంటే మణికంఠ స్ట్రాంగ్ అవుతున్నాడు, మణికంఠ చిన్న చిన్నగా వీక్ ప్రతి వీక్ కి స్ట్రాంగ్ అవుతున్నాడు. తను ఇంకా చీఫ్ అయితే టైటిల్ రేస్ లోకి వచ్చేస్తాడేమోనన్న భయం మరి పృథ్వీకి ఉందనుకుంటా. ఎందుకంటే మణికంఠని మెంటల్ గా వీక్ చేయాలన్న పథకం వేసినట్టున్నారు వీళ్ళు. అందుకే మణికంఠ విషయంలో నువ్వు స్ట్రాంగ్ కాదు, స్ట్రాంగ్ కాదు, నువ్వు మెంటల్ గా ఫిజికల్ గా వీక్ అని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు గట్టిగా. ఇప్పుడు కూడా పృథ్వీకి హ్యామర్ అందిన తర్వాత పృథ్వీ మణికంఠని ఈ రేస్ నుంచి పక్కకు తప్పించడం జరిగింది. దాని తర్వాత వరుసగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, విష్ణుప్రియని నైనిక చేసింది. నెక్స్ట్ నైనికాని సీత పక్కకు తప్పించేసింది, ప్రేరణ సోనియాని పక్కకు తప్పించేసింది. పృథ్వీని మణికంఠకి హ్యామర్ చేయకనగానే మణికంఠ నైనికాకి హ్యామర్ ఇవ్వడం జరిగింది. పృథ్వీని కూడా నైనికాని పక్కకు తప్పించడం జరిగింది. ఇప్పుడు ఇలా ఒకరికొకరుగా బయటకు వచ్చేసారు. ఇంకా సోనియా నబీల్ ని తప్పించేసింది. ఎందుకంటే నిఖిల్ సోనియాకి హ్యామర్ ఇచ్చాడు. నబీల్ మీద చాలా కోపం ఉంది సోనియా. ఈ రకంగా నబీల్ రేస్ నుంచి పక్కకు తప్పించింది. కాకపోతే నబీల్ చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు సోనియాకి. ఏంటంటే ఎవరితో నువ్వు మిగిలి అవ్వలేదన్న పాయింట్ చెప్పింది అని చెప్పి అక్కడ సోనియా పాయింట్ తో నబీల్ తప్పించింది. కానీ నబీల్ అందరి దగ్గరికి వెళ్ళి నేను నీతో మింగిల్ అవ్వలేదా, నీతో ఓపెన్ అవ్వలేదా అని చెప్పి అందరిని అడగటం, సోనియాకి ప్రతి చోట పంచులు పడుతున్నాయి, ప్రతి చోట ఆన్సర్ వస్తున్నారు. ప్రతి ఆవిడ చేసే కదా ఇదివరకు లాగా తను ఏది చెప్తే అది నడుస్తుందా అని నాకు లేదు. ప్రతి ముఖ్యంగా నబీల్ ఆమె చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఏం చేయలేక ఫేస్ మార్చుకొని కూర్చుంది అంతే, ఇంకా చేసుకోలేకపోతుంది. ఆమె చేసే తప్పు ఆ విషయంలో ఏం చేస్తుందో అర్థం కావట్లేదు సోనియాకి. సో ఇలా అందరూ వెళ్ళిపోగా చివరికి తను అనుకున్న సాధించింది సీత. కాంతార టీమ్ చీఫ్ అయింది. ఈ ఎపిసోడ్ లో ముఖ్యంగా సీత చీఫ్ అవటం అనేది ఇంకా గేమ్ ని ఎటువైపు తీసుకెళ్తుంది అనేది తెలియదు. ఇంకా ఈ డిస్కషన్స్ మధ్యలోనే కాంతార టీం వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు సోనియా గ్రూప్ లో పృథ్వీ కానివ్వండి, నిఖిల్ కానివ్వండి ఉండటం, వీళ్ళిద్దరూ చేతకాంతరమే అన్న డిస్కషన్ జరిగింది. దద్దోజనం దద్దమ్మ అని చెప్పి విష్ణుప్రియ వాళ్ళిద్దరికి పేరు కూడా పెట్టింది. ఇక నబీల్ ఏమో సోనియాకి సైకో అని పేరు పెట్టాడు. ఇలా కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి ఈ రోజు. అంటే నిజంగా సోనియా చేతిలో దద్దోజనాలు దద్దమ్మలు అయిపోయారా వాళ్ళిద్దరు, నిఖిల్ అన్న పృథ్వీ? సోనియానే వాళ్ళిద్దరిని ఆడిస్తుందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అంటే సోనియా నిజంగా ఈ రకంగా వాళ్ళిద్దరిని చేతిలో పట్టుకుని ఆడిస్తుందా? నిఖిల్ ఈ రోజు చేసిందంతా సోనియా చెప్పినట్టుగానే చేశాడు. పృథ్వీ ఆబ్వియస్లీ సోనియా పక్కనే తిరుగుతున్నాడు, సోనియా ఏదంటే అది అంటున్నాడు, ఆ అంటే ఆ అంటున్నాడు, ఈ అంటే ఈ అంటున్నాడు. సో తనకంటూ ఒక ఇండివిజువల్ గేమ్ లేకుండా సోనియా చేస్తుంది. ఈ విషయాన్ని ఆవిడ ఒప్పుకోవట్లేదు, కానీ జరిగేది మనకు కనిపిస్తుంది. సో ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో కూడా కామెంట్ చూపించండి. సో ఇది తాజా ఎపిసోడ్ కి సంబంధించిన రివ్యూ. మరొక ఎపిసోడ్ బిగ్ బాస్ ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. బిగ్ బాస్ కి సంబంధించిన మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.